మరో గంటన్నరలో మేడిగడ్డకు చేరుకోనుంది సీఎం బృందం. మేడిగడ్డ ప్రాజెక్టు కుంగిన పిల్లర్లను పరిశీలించనున్నారు. ప్రాజెక్టు పరిస్థితిపై అధికారులను అడిగి తెలుసుకోనున్నారు. మేడిగడ్డ పరిశీలించేందుకు కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో పాటు సిపిఐ, ఎంఐఎం ఎమ్మెల్యేలు కూడా వెళ్లారు. అటు నల్గొండలో బీఆర్ఎస్ భారీ బహిరంగ సభకు సర్వం సిద్ధమైంది. సాయంత్రం 4 గంటలకు సభ జరగనుంది. మాజీ సీఎం కేసీఆర్ హాజరు కానున్నారు. telangana సర్కార్ కృష్ణా బేసిన్ ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగించడంపై నిరసనగా బీఆర్ఎస్ పోరుబాటు పట్టింది. మొత్తంగా ప్రాజెక్టులపై పోటాపోటీ కార్యక్రమాలతో telangana రాజకీయం వేడెక్కింది. మరి కాసేపట్లో మేడిగడ్డకు చేరుకోనుంది సీఎం బృందం. మేడిగడ్డ ప్రాజెక్టు కుంగిన పిల్లర్లను పరిశీలించనున్నారు. ప్రాజెక్టు పరిస్థితిపై అధికారులను అడిగి తెలుసుకోనున్నారు. మేడిగడ్డ పరిశీలించేందుకు కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో పాటు సిపిఐ, ఎంఐఎం ఎమ్మెల్యేలు కూడా వెళ్లారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మేడిగడ్డ ప్రాంతం నుంచి మా ప్రతినిధి భాస్కర్ అందిస్తారు. భాస్కర్.
సంతోష్, సీఎం నేతృత్వంలో శాసనసభలోని వివిధ పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులతో కూడిన ఒక బృందం మేడిగడ్డ పర్యటనకు అయితే రాబోతుంది. మరికొద్దిసేపట్లో మేడిగడ్డకు చేరుకోనున్నారు. ఈ మేడిగడ్డకు చేరుకున్న ఈ బృందం వెంటనే ఇక్కడ ఈ ప్రాజెక్టు ఎక్కడైతే కుంగిందో కుంగిన ప్రాంతాన్ని పరిశీలించి ఆ కిందికి వెళ్తారు. కింద కాపర్ డ్యామ్ నిర్మించిన దారిగుంట ఒక దారిని వేశారు. ఆ దారిని వేసి ఎక్కడైతే పిల్లర్లు కుంగాయో, పిల్లర్లు ఎక్కడైతే డిస్లోకేట్ అయ్యాయో డిస్లోకేట్ అయిన ప్రాంతానికి వెళ్ళి ఆ పిల్లర్లను పరిశీలిస్తారు. పరిశీలించిన తర్వాత ఆ బృందం మళ్ళీ తిరిగి ఇక్కడ ప్రాజెక్టు దగ్గర ఏర్పాటు చేసిన తాత్కాలిక క్యాంపు కార్యాలయానికి వస్తుంది. ఆ క్యాంపు వద్ద రెండు దఫాలుగా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అయితే జరుగుతుంది. రెండు దఫాల పీపీలో ఫస్ట్ పీపీనేమో ఇరిగేషన్ అధికారులు సుధాకర్ రెడ్డి నాయకత్వంలో వాళ్ళు ఇరిగేషన్ అధికారులు ప్రాజెక్టుకు సంబంధించి తాజా పరిస్థితి ఏంటి, ప్రాజెక్ట్ ఇది మనుగడలో ఉంటుందా, ఇది ప్రాజెక్టును పునర్నిర్మాణం చేయాలా, లేదంటే అక్కడ ఎక్కడైతే కుంగి దెబ్బతిన్న పిల్లర్లు ఉన్నాయో వాటి వరకే నిర్మాణం చేయాలా, లేదంటే మిగిలిన అన్ని పిల్లర్ల పరిస్థితి ఏ విధంగా ఉంది, ఈ సాంకేతిక నిపుణులు ఎవరైతే అధ్యయనం చేశారో అధ్యయనం చేసిన ఒక నివేదికను ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా శాసనసభలోని వివిధ పార్టీల ఎమ్మెల్యేలకు, మంత్రుల బృందానికి, సీఎంకు ఆ ప్రజెంటేషన్ ద్వారా వివరిస్తారు. ఆ వివరించిన తర్వాత vigilance and enforcement DG Rajiv Ratan ఆధ్వర్యంలో గత నెలలో ఒక దాడులు జరిగాయి. దాదాపు 12 ప్రాంతాల్లో 12 బృందాలుగా ఏర్పడ్డ విజిలెన్స్ అధికారులు 3 రోజుల పాటు సోదాలు, తనిఖీలు నిర్వహించారు. ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని రకాల దస్తావేజులను, డాక్యుమెంట్లను అన్నింటినీ వాళ్ళు స్వాధీనం చేసుకొని క్షుణ్ణంగా ఒక అధ్యయనం చేశారు. కంప్యూటర్ రికార్డులను, తర్వాత ఇతర టెక్నికల్ డాటా ఏదైతే ఉందో అన్ని హార్డ్ డిస్క్లను, మిగిలిన డిపిఆర్ కావచ్చు, సాంకేతిక సహకారం అందించిన సంస్థల వివరాలు కావచ్చు, ఈ విడుదల చేసిన నిధులకు సంబంధించిన వివరాలు కావచ్చు, ఖర్చు చేసిన నిధులు, అంచనా వ్యయాలను ఎలా రెట్టింపు చేశారు, ఎక్కడెక్కడ జరిగాయి, ఏ ఆఫీసులో కార్యకలాపాలు జరిగాయని అన్ని దాదాపు హైదరాబాద్ నుంచి మొదలుపెట్టి మేడిగడ్డ వరకు ఉన్న అన్ని ఇరిగేషన్ కార్యాలయాల్లో ఏకకాలంలో 3 రోజుల పాటు ఒక దాడులు, ఒక మెరుపు దాడులు అని చెప్పవచ్చు, ఆ దాడులను చేసి ఒక సమగ్ర నివేదికను విజిలెన్స్ అధికారులు రూపొందించారు. ఆ రూపొందించిన నివేదిక పట్ల ఈ కాళేశ్వరం ప్రాజెక్టు అంచనా వ్యయం, దాని తర్వాత దీనికి ఖర్చు అయిన వ్యయం దాదాపు 95,000 కోట్ల రూపాయలు ఖర్చు చేశామని గత నెలలో మంత్రుల బృందానికి ఈఎన్సీ మురళీధర్ నాయకత్వంలో ఇరిగేషన్ అధికారులు ఒక నివేదికనైతే ఇచ్చారు. కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి ఇప్పటి వరకు ఎంత ఖర్చు అయింది, ఖర్చు అయిన ఆ వివరాలు, ఏ ఏ ప్యాకేజీలో ఎంత ఖర్చు చేశామనే వివరాలన్నింటినీ కూడా వాళ్ళు ఈయన మురళీధర్ నాయకత్వంలో వాళ్ళు మంత్రుల బృందానికి చెప్పారు. అయితే మంత్రుల బృందానికి చెప్పిన తర్వాత దాంతో సంతృప్తి చెందని వాళ్ళు విజిలెన్స్ ఏదైతే విచారణ జరిపించారో ఆ విజిలెన్స్ విచారణకు తర్వాత మురళీధర్ నాయకత్వంలో వాళ్ళు చెప్పిన వివరాలకు ఏమాత్రం పొంతన లేదు కాబట్టి తాజాగా మరొక నివేదికనైతే రూపొందించినట్టు మనకున్న సమాచారం. ఆ మేరకే ఈరోజు ఒక నివేదికనిచ్చిన తర్వాత ఈ విజిలెన్స్ అధికారుల బృందం నివేదికను, ఆ తర్వాత సాగునీటి శాఖ అధికారులు ఇచ్చే నివేదికను, వీటన్నిటిని అధ్యయన ఒక సమగ్ర స్వరూపాన్ని, అసలు నిజానిజాలు ఏంటి అనే వివరాలన్నింటినీ కూడా శాసనసభలతో పాటు రాష్ట్రానికి కూడా వివరించే అవకాశాలు కనబడుతున్నాయి. దాంతోపాటుగా రేవంత్ రెడ్డి ఒక కౌంటర్ అటాక్, ఇప్పుడు నల్గొండ సభలో కేసీఆర్ కృష్ణా జలాల మీద ఏం మాట్లాడతారో గోదావరి జలాలను బేస్ చేసుకొని రేవంత్ రెడ్డి కూడా ఒక కౌంటర్ అటాక్ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సంతోష్.
Right, thank you Bhaskar.